చేసినారంటే చింతాలు వాళ్ళు నానాగా తిట్లు తిడుతున్నారు మేడం.
ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు? రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి? సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? మీరు ఒక రాజకీయ నాయకులు, మీది ఒక రాజకీయము, మీ ఒక బతుకులు. మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలి.
సార్ చక్రపాణి సార్ రమ్మని మళ్ళా రమ్మన్నాడు ఆఫీస్ కాడికి.
చక్రపాణి రమ్మన్నాడా మిమ్మల్ని?
ఆఫీస్ కాడికి పోతే బయట బయట మాట్లాడుతున్నారు, మేము పెంచుతూ ఉంటున్నారు, బయట నుండే పంపిస్తున్నారు.
ఫోటో కూడా తీసుకున్నారు మేడం.
3 సార్లు పోయినా తర్వాత ఇంకా బిజీ టైంలో వేసినారు ఫోన్లు.
నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
మళ్ళీ పింఛన్ కోసం అని బండారు వచ్చి ఎమ్మెల్యే
మా బాబు సీను అందరూ
ఈమె భర్త చనిపోయినాడు.
వెనక నిలబడి పాపం
భర్త చనిపోయారు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అనుచరులు చేసేది ఇది. మీరు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? Useless fellows.
బట్టలు ఫోటో
ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గు శరం ఏమన్నా ఉందా మీకు? మీళ్ళలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగలు పెట్టకుండా వాళ్ళు ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
చింతాలు చంపుతాం, మా చిన్నాయన్ని కానీ చంపినాము మేము అని అంటున్నాడు మేడం.
ఫోటో తీసుకొని మేడం ఇవన్నీ చేసి.
ఎందుకనైతే నేను చేసి
నా పేరు ముంతాజ్ బేగం. నేను ఇంటికి గడప గడపకి ఎమ్మెల్యే సార్ వచ్చింటే సీను, నా బాబు వాళ్ళందరి ఇంటికి వచ్చి ఆధార్ పింఛన్ కానీ రాపిస్తా అని నెంబర్, ఫోన్ నెంబర్ అన్నీ తీసుకుపోయి ఫోటో తీసుకొని నన్ను రోజు ఫోటో తీసుకొని రోజు వచ్చి పోతున్నాడు. ఇటని రేప్ లెక్క చేసినారు వాళ్ళు. నాకు టార్చర్లు పెట్టారు. ఆత్మకూరుకు వచ్చి నేను పింఛన్ కానీ మార్పిస్తా, ఇది సైన్ పెడతా, అది పెట్టిస్తా అని పిలిపించి అక్కడ నా ఆత్మకూరులో నా అవభంగం చేశారు నాకు. మా అమ్మ లేదు సహాయంలో ఆడికి వచ్చి రాండి ఆత్మకూరుకి, ఆత్మకూరుకి రాండి, ఆడ మాట్లాడి సైన్ చేపిస్తా అన్నారు. చేపి
కేసు పెట్టడానికి స్టేషన్ కాడికి పోయినామమ్మా?
పోయినా మేడం, పోయి కేసు పెట్టినా కానీ తీసుకోలేదు. ఎన్నిసార్లు పోయినా కానీ కేసు పెడితే తీసుకునేయడం లేదు, మీదే తప్పు ఉందని చెప్తున్నారు మేడం వాళ్ళు.
నిన్ను రేప్ చేసి నువ్వు కేసు పెట్టడానికి పోతే నీదే తప్పని చెప్పాను.
నాదే తప్పు అని చెప్తున్నారు.